కర్నూలు బస్సు ప్రమాదం నేపథ్యంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఆర్టీఏ అధికారులు సోదాలు చేస్తున్నారు ఈ తనిఖీల్లో భాగంగా సరైన పత్రాలు లేని ఓ బస్సును సీజ్ చేశారు ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు सीट तीसरा yeah. ఈరోజు మేము మా ట్రాన్స్పోర్ట్ కమిషన్ వారి ఆదేశాలు మరియు ఉపరాహన కమిషనర్ ఆదేశాల ప్రకారము ఈ సిసి బస్సులు ఏవైతే ఈ హైదరాబాదు బెంగళూరు నెక్స్ట్ అదేవిధంగా చెన్నైకి లాంగ్ డిస్టెన్స్ వెళ్ళే బస్సులకు ఈ యాక్ట్ ప్రకారము ఈ సేఫ్టీ మెజర్స్ అవన్నీ ఉన్నాయా లేదా దానికోసం మేము ఈ ఆధ్వర్యంలో చెక్కింగ్ చేసానికి ఈ మింజమూరు ఏరియాకి వచ్చినాము సో అందులో భాగంగా ఇప్పుడు ఎస్ఎల్విఆర్ ఎస్ఎల్విటి ఎస్ఎల్విఆర్ ఎస్ఎల్విఆర్ బస్సులు చెక్ చేసిన చెక్ చేయంగా దాంట్లో అన్ని సీటింగ్ ఉన్నాయి ఆర్స్ ప్రకారము అన్ని సీట్లు ఉన్నాయి కాకపోతే ఫిజికల్గా వెరిఫికేషన్ చేస్తే సగం సీట్లు సగము సీటింగ్ ఉన్నాయి అది అనాథ ఆల్టరేషన్ కింద బస్సులు సీజ్ చేసి ఫైర్ చేసినందు ఉంచబడినది అదేవిధంగా మిగతా బస్సులు కూడా ఇక్కడి నుంచి మూవ్ అయ్యే బస్సులు వాటిని కూడా సున్నంగా తనిఖీ చేసి ఈ సేఫ్టీ మెజర్స్ ఈ ఈ ఎగ్జిస్టింగ్ డోర్స్ ఉన్నాయో లేవో ఈ అదేవిధంగా ఈ ఫైరేషన్ యూస్ రికార్డ్స్ వాటిని అన్నింటినీ సున్నగా తనిఖీ చేసి ఏమన్నా విరుద్ధంగా ఉంటే వాటిని కూడా సీజ్ చేసానికి మేము ఈరోజు దాడులు కొనసాగిస్తున్నాము థ్యాంక్ యూ